ఇవేమో సూపర్ డీలక్స్ షార్క్, సన్నగా తేజలాగా ఉంది. 16,500 వేశారు. 17,000 కూడా రాస్తానంటున్నారండి మచ్చప్పుడు. ఎందుకంటే ఈ లాట్ని 16,500, 16,700 ఇద్దరు ముగ్గురు అడిగారంట. 17,000 రాస్తానని చెప్పి మచ్చప్పుడు చూస్తానన్నారంట పార్టీ. ఇది చూస్తే తేజలాగా ఉన్నాయి చూడండి, సన్నగా షార్క్ వన్ చూసారా, తేజలాగా సన్నగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి తేజలాగా.
ఇంకోటి ఇద్దరు వేసారు.
మీడియం బెస్ట్ 12,000 వేశారు, 3-4. కాబట్టి ఈ ఒరిజినల్ 3-4 అని కాదు, క్రాసింగ్ రకం, కలర్ బాగుంది కాబట్టి 3-4 1 కింద ఇక వేశారు. మీడియం బెస్ట్ 12,000 వేశారు. ఇదిగోండి 17,000 అంటే ఇట్లా ఉండాలి మిరగాయలు. రోమి 26 సుపీరియర్ క్వాలిటీలు, సుపీరియర్లో సుపీరియర్ క్వాలిటీ. 17,000 అంటే ఇట్లుండిద్ది క్వాలిటీ. రోమి 26 యార్డ్లో మీరు తిరిగినా కనపడవు, అట్లుండయి చూడు. గోల్డ్ స్పాట్ కలరు, యమా సైజులు, superior quality. Deluxe 1081 13,000 వేశారంట. కౌంటర్ సేల్ వాళ్ళు, సౌత్ వాళ్ళు కొన్నారండి కౌంటర్ సేల్కి. ప్యూర్ లైట్ కలర్ చూసారా, అంటే వాళ్ళకి కౌంటర్ సేల్కి పనికొచ్చింది లైట్ కలర్. చూడండి లైట్ కలర్ 1081 డీలక్స్ క్వాలిటీ మాత్రం డీలక్స్. అయ్యే నెల్లూరు కావలి ఏరియా, కర్నూలు గద్వాల ఏరియా కాదు. 14,000 వేశారు. బెస్ట్ సైజులు ఉన్నాయి, రంగు బ్రహ్మాండం ఉంది. 334 14,000 వేశారు. చూడండి రంగు బ్రహ్మాండం, సైజు ఉంది, మెయిన్ సైజు ఉంది, రంగు ఉంది, కలర్ బాగుంది. ఇవి వచ్చేసి మీడియాలు మంచి రకాలు చూడండి. నెంబర్ 5 మీడియాలు, సైజ్ తక్కువ మీడియాలు 10,500 వేశారు. రంగు బ్రహ్మాండం ఉంది, రంగు బ్రహ్మాండంగా ఉంది. ఈ నంబర్ 5 అండి, మీడియం బెస్ట్లు 12,000 పడ్డాయి. ఈ ఒక లాటు, ఇదొక లాటు, రెండు లాట్లు మీడియం బెస్ట్లు, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి, 12,000 పడ్డాయి. నెంబర్ 5 ఈ సంవత్సరానికి కలర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, కాకపోతే మీడియం బెస్ట్, సైజ్ తక్కువ. మీడియమే కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది అసలు. 10,000, 10,500 అట్లా వేశారు. రంగు కలరు నెంబర్ 1 కలరు. 11,000 చెబుతుంటే ఆగట్లే ఎవరు. 10,000, 10,500 మీడియం. రంగు హైలైట్ అండి.
ఏ బెస్ట్ బ్యాడీ 355, 13,000 పడ్డాయి. సైజ్ తక్కువైనా బెస్టే. ఇవి కూడా బెస్టే, సైజ్ తక్కువ. ఈ 12,500 పడ్డాయి. 355 బ్యాడీలు. రంగు బాగుంది, సైజ్ తక్కువ. Super deluxe quality.
Super deluxe.
Super అంటే సూపర్,
యాడ్లో దొరకలా.
Superior quality.
ఏ దేశం, ఏ ఊరి నుంచి వస్తుంది సార్ ఇది?
ఏముంది, పండించే రైతు బట్టి ఉండిద్ది, నేల బట్టి ఉంటాయి.
అవును,
సూపర్ ఉంది అసలు క్వాలిటీ.
అసలు చేసిన కళ్ళం కూడా.
సూపర్ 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 డీలక్స్ తేజ. ఏం సూపర్ 10 అండి, best colour, dark colour best అంతే. సూపర్ 10 15,000 వేసారు. బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్ 15,000 వేసారు. కుబేర్ అండి, మీడియం బెస్ట్ 11,000, 11,500 వేసారు. ఏంటంటే లైట్ కలర్, బాగా లైట్ కలర్, మీడియం బెస్ట్, తెలపర్లేదు. 341 బెస్ట్ 15,500 వేసారు. కొద్దిగా తెలపర తగులుతుంది, కలర్ కూడా అక్కడక్కడ ఈ కలర్ తగులుతుంది, గోల్డ్ స్పాట్ కలర్. అచ్చంగా పోయిన సంవత్సరాన్ని యమా సైజులు ఉన్నాయి చూడండి. థమ్స్అప్ కలరు 11,000 రాశారు. కర్నూలు డీడీ చూసారా, కలర్ కానీ సైజు కానీ, కలరు మెయిన్ థమ్స్అప్ కలరు. ఇవి తగులుతాయి అక్కడక్కడ మిరపకాయ. ఈ షార్క్లు అండి లాస్ట్ ఇయర్ చూడండి 11,000 వేసారండి. సైజులు ఉండే కానీ తిరిగిపోయినాయి కలరు, రంగు కూడా పర్లేదు వేసారు బీహార్ వాళ్ళు. 11,000 వేసారు లాస్ట్ ఇయర్ షార్క్. లాస్ట్ ఇయర్ ఆరుమూరలు అండి, 10,000 వేసారు. ఇదిగోండి లాస్ట్ ఇయర్ ఆరుమూరలు 10,000 వేసారు.
తెలపర తిరిగిపోయిందిగా. ఇది కూడా లాస్ట్ ఇయర్ తేజాలే చూడండి, డార్క్ కలర్. 12,000 అడుగుతున్నారు, 12,000 అడుగుతున్నారు. ఏంటంటే మీడియల్ కదా, లాస్ట్ ఇయర్ 12,000 అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ 355 బ్యాడిగండి. లాస్ట్ ఇయర్ రంగు ఉంది, తెలపర ఉంది. ఇగో ఇట్లా తగులుతాయి లాస్ట్ ఇయర్ ఇలా. 9,000 వేసారు. ఈ లాస్ట్ ఇయర్ అండి. ఆరుమూరు సైజు ఉంది, ఇదిగోండి సైజు ఉంది, మెయిన్గా సైజు ఉంది. ఇది లాస్ట్ ఇయర్ సైజు బ్రహ్మాండంగా ఉంది, రంగు కూడా పర్లేదు బాగానే ఉంది. 11,000 వేసారు లాస్ట్ ఇయర్ ఆరుమూరు. కూడా లాస్ట్ ఇయరేనండి. ఇగో ఎక్కడన్నా కాయ తగులుతుంది, కానీ సైజు బ్రహ్మాండంగా. తోడేలు తీసేవాళ్ళు 11,000 రాశారు లాస్ట్ ఇయర్. ఇవి కూడా ఇలాగుంటేనే 11,000 పోతున్నాయి. రంగు చూసారా అసలు చూడండి. ఇప్పుడు వాళ్ళు తొడాలు తీసే వాళ్ళకి ఏంది, ఆ గ్రేడింగ్ రకం కనపడిద్ది, తీస్తారు గ్రేడింగ్లో. తొడాలు తీసేటప్పుడైనా గ్రేడింగ్, లేకపోతే గ్రేడింగ్ చేసేటప్పుడైనా తీస్తారు. పోయిన సంవత్సరం చూడండి 9,000 రాశారు. రంగు బాగుంది అయినా. ఇది వచ్చేసి సైజు బాగుంది, మా సైజు ఉంది చూడండి. ఈ 10,500 రాశారు పోయిన సంవత్సరం. రంగులు బాగున్నాయి. మెయిన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ తెలపర పెద్ద తిరగల వీటిలో, కానీ లాస్ట్ ఇయర్ ఇదిగోండి లాస్ట్ ఇయర్ సైజు బాగుంది, రంగు బాగుంది. మీడియం బెస్ట్ అండి. 15 రూపాయలు రాశారు. కొద్దిగా తెలపర ఉంది, మచ్చ ఇద్దో లేదో తెలియదు అని చెబుతున్నారు. కానీ ఇది కూడా అంతే, మీడియం బెస్ట్ 15 రూపాయలు రాశారు. 115 అంటే 11,500 మీడియం బెస్ట్. ఇది రంగు ఉందిలేండి. 334 11,500. ఏమో 6,000 రాశారంట. సీడ్ తాలు 5,500 నుంచి 6,000 రన్నింగ్ సీడ్ తాలు 5,500, 6,000. అంత రంగులే ఉండవు, రన్నింగ్ అంతే. 9,500 రాశారు. తేతాలు బెస్ట్, అంతా డిలక్స్ ఏం కాదు, రన్నింగ్ క్వాలిటీలు.
6,000 వేసారన్న తీసి ఏది 5.
బెస్ట్ బుల్లెట్ 14,000 చెబుతున్నారు. 13,500, 13,000 అడిగారు. 13,500 దాకా అడిగారు. కాకపోతే ఇది కొద్ది ముడుతుంది. కలర్కు పర్లేదు కానీ కౌంటర్ సేల్స్ వాళ్ళే కొద్ది లైట్ ముడత తగిలింది. సైజు ఉందిలేండి, ఇదిగోండి సైజు ఉంది. ముడత ఎక్కడన్నా కాయ ముడత తగిలింది. ఇలా బెస్ట్ అంతే. 13,000 అడిగారు, 13,500 కూడా అడిగారు. సైజు ఉంది, కలర్ ఉంది, ఆరుమూరు డీలక్స్ అండి. 13,000 వేశారు. సైజు బ్రహ్మాండంగా ఉంది.
70 రూపాయలు అవుతుంది.
14,000 అడిగారు. షార్క్ పన్ను తెలపర తగులుతుంది. 14,000 అడుగుతున్నారు, తెలపర తగులుతుంది. 14,500 చెబుతున్నారు. షార్క్ పన్ను మెయిన్ ఏంటంటే తెలపర తగులుతుంది. ఇదిగోండి తెలపర మచ్చకాయ చూసారా ఎలా ఉందో, ఇలాంటి బాగా తగులుతున్నాయి, ఇలాంటివి తగులుతున్నాయి. తేజ మీడియాలండి, సైజు ఉంది కానీ లైట్ కలర్. 14,000 వేశారు. కొద్ది తెలపర కూడా ఉంది కానీ మీడియమే. 14,000 రాశారు. కొద్ది తెలపర ఉంది లేని దీంట్లో, బీహార్ వాళ్ళు రాశారు. తెలపర ఉంది, ఇదిగోండి ఆకు ఉంది, ఆకు పొట్టు తగులుతుంది. కాకపోతే రంగు బాగా అనిపించింది. మీడియం బెస్ట్ 16,500 వేశారు. తేజ బీహార్ వాళ్ళు రాశారు. మీడియం బెస్ట్, సైజ్ తక్కువ, రంగు బాగుంది. 16,500. మీడియం బెస్ట్, రంగు బాగుంది. 16,500. 11,500 అడిగారంటే బెస్ట్ క్లాస్. డీలక్స్ కాదండి, ఎందుకంటే దీంట్లో ఈ తగులుతున్నాయి. 11,500 అడుగుతున్నారంట, ఇది తగులుతున్నాయి చూసారా. సైజు ఉంది, రంగు ఉందిలేండి, లైట్ కలరే. కౌంటర్ సేల్స్ వాళ్ళు అడిగారు. తెలపర తగిలేపాటికి కొద్దిగా. పోయిన సంవత్సరానికి ఏంటండి, పోయిన సంవత్సరానికి తేజాలు సైజు ఉంది, బెస్ట్, బాగా సైజు ఎమా సైజులు ఉన్నాయి. కలర్ కూడా లైట్ కలర్, బీహార్ వాళ్ళు.
బీహార్ వాళ్ళు అడిగారు, 15,000 అడిగారు. 15,000 అడిగారు, వాళ్ళు 16,000 చెబుతున్నారు. లైట్ కలరు, సైజ్ ఎమా సైజ్ ఉంది. లాస్ట్ ఇయర్ డీలక్స్ అనుకోండి, లాస్ట్ ఇయర్ మీడియం ఈ సంవత్సరానికి 5531 సింజెంటా 10,000 వేసారు.
500 ఒకటేగా.
5531 సింజెంటా ఈ సంవత్సరానికి, కాకపోతే మీడియం అండి. రంగు బాగుందిలేండి, మీడియం అయినా 10,000 వేసారు. రంగులు బాగుంటే 6,000 వేసారు. 334 తాలు చూసారా, రంగులు సైజు కానీ 334 తాలు 6,000 వేసారు. ఈ ఎరుపే ఎట్లయినాయి చూడండి. పోయిన సంవత్సరాన్ని ఎరుపే ఇలాగైతే ఇంకా తాళ్ళ కింద రాశారు.